అసలు మీకు ఇలాంటి సంకల్పం ఎందుకు
అంగవైకల్యంగా ఏం చేస్తారు అనుకునేవాళ్ళు.
ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం ఏంటి?
కానీ ఆ నమ్మకాన్ని మనం కాపాడుకుంటూ వస్తున్నాం ఇప్పటి వరకు.
గవర్నమెంట్ నుంచి కొన్ని అథారిటీస్ ఏవైతే వాళ్ళు ఇస్తారో అవి ఇవ్వాల్సి.
ముందు మనం సొసైటీ ఏంటంటే మనం ఎంత సంపాదించాం కాదు, మన వల్ల ఎంత కొంత ఉపయోగపడాలి.
అంగవైకల్యం మిమ్మల్ని చూసి చిన్నపోయిందని చెప్పి చెప్పుకోవచ్చు ఖచ్చితంగా.
ఇంటర్ మీకు చెప్పొచ్చప్పుడు నాకు తెలియదు కానీ దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఎంఎస్ పెట్టలా.
కొత్తగా ఏమన్నా బయట నుంచి వస్తే వాళ్ళని అడ్మిషన్స్ ఇస్తారా?
ఎందుకంటే బయట వచ్చినప్పుడు వాళ్ళు ఎలా ఉంటుందో మనకు తెలియదు.
నేను జర్నలిస్ట్ మీ రోసయ్యని మాట్లాడుతున్నా. ప్రస్తుతము గీతాంజలి విద్యాలయము చైర్మన్ శ్రీహరి గారి దగ్గర ఉన్నాము. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు. తన అంగవైకల్యం ముందు విధి కూడా చిన్నపోయింది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో గీతాంజలి విద్యాలయం స్థాపించి ఎంతో విద్ ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి శ్రీహరి గారు మన మధ్య ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మీరు చెప్పండి, ఇప్పుడు ఈ సంవత్సరం టెన్త్ క్లాస్లో ఎంతమంది పిల్లలు జాయిన్ అయ్యారు?
ట్వంటీ ఫోర్ మెంబర్స్ అండి ఎగ్జామ్ ఎగ్జామ్ రాసింది.
Twenty four members. అయితే ఎంతమంది పాస్ అయ్యారండి?
ట్వంటీ త్రీ మెంబర్స్ అండి.
అంటే ఫస్ట్ ఫస్ట్ ర్యాంక్ ఎంత ఎంత వచ్చింది
ఫైవ్ ఎయిటీ నైన్.
సార్? వాళ్ళ పేర్లతో సహా ఎంతమందికి దీంట్లో ఉత్తీర్ణులయ్యారు, వాళ్ళ పర్సంటేజ్ ఎంత, వాళ్ళకు వచ్చిన మార్కులు ఏంటో కొంచెం మీడియాకి వివరించండి.
ఫస్ట్ వచ్చేసరికి P N R Prasanna five eighty nine, second Navishi five eighty four, third A Supriya five seventy one. Five hundred above twenty four మెంబర్స్లో ట్వెల్వ్ మెంబర్స్ వచ్చినాయి. Five fifty above seven members వచ్చినాయి.
సార్, ఈ స్కూల్ స్థాపించిన దగ్గర నుంచి అంటే గీతాంజలి విద్యాలయం అనేది ఇక్కడ చాలామంది పిల్లలు జాయిన్ అవుతున్నారు, మీ దగ్గరకు వస్తున్నారు. ఇయర్లీ కూడా మూడు వందల మంది పైచిలుకు విద్యాలయంలో చేరటం జరుగుతుంది, ప్రతి రన్ అవుతుంది ప్రతి సంవత్సరం కూడా. అయితే ప్రతి సంవత్సరం ఉత్తీర్ణత శాతం పెరుగుతుందా, ఏమైనా తగ్గుతుందండి?
నైన్ పర్సెంట్ ఉత్తీర్ణ శాతం ఉందండి మ్యాక్సిమం. ప్రతి ఎవరి ఇయర్ ఎక్కువ శాతం హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ ఉంటాయి. Maybe one or two times ninety nine percent ఉత్తీర్ణ శాతం సాధిస్తాం కంపల్సరీగా.
ఈ గీతాంజలి విశ్వవిద్యాలయంలో నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉంటుంది. ప్రతి ఇయర్ కూడా టెన్త్ క్లాస్లో ఎంతమంది వస్తున్నారు?
యావరేజ్లో ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అండి ఎవ్రీ ఇయర్. మేము అంతకన్నా ఎక్కువ తీసుకోం, ఎందుకంటే మెయిన్ పిల్లలందరూ ఎక్కువ మంది పాస్ అవ్వాలి కాబట్టి మేము ఎక్కువ మంది వచ్చినా కూడా తీసుకోం. మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ ఆ థర్టీ దాన్ని దాటి ఎక్కువ తీసుకోం అంతకన్నా.
గీతాంజలి విశ్వవిద్యాలయంలో టీచింగ్ బాగుంటుందని చెప్పి ఈ మండలంలో ఒక ధోరణి అయితే కనపడుతుంది. అంటే వాళ్ళ తల్లిదండ్రులు కానీ మరి మీకున్న పరిచయాల మీద ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం ఏంటి?
మేము ఫస్ట్ నుంచి అండి క్వాలిఫైడ్ టీచర్స్ మెయింటైన్ చేస్తాం. కంపల్సరీగా బీఈడి టీచర్స్నే తీసుకుంటాము. మాకు ఖర్చు ఎక్కువైనా సరే కంపల్సరీగా వాళ్ళ టీచర్స్తోనే చేపించడం వలన మనకి మంచి రిజల్ట్ రా సాధిస్తున్నాం. ఏదో ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ వాళ్ళు కాకుండా కంపల్సరీగా బీఈడి ఉన్న వాళ్ళతోనే చేపించడం వలన ఈ రిజల్ట్ మనం ఎక్కువ సాధించడానికి అవకాశం ఎక్కువ ఉంది మనకి.
అంటే మీరు చదివిన చదువు ఏదైతే ఉందో గవర్నమెంట్ స్కూల్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఒకటి నుంచి ఐదు వరకు గవర్నమెంట్ స్కూల్లో ఉన్నారు. అక్కడ నుంచి జడ్పీ స్కూల్లో చదివి వచ్చారు. అసలు మీకు ఇలాంటి సంకల్పం ఎందుకు వచ్చింది? స్కూల్ పెట్టాలి, ఇక్కడ ఒక విశ్వవిద్యాలయం నడిపించాలి, దీంతో పిల్లల చదువులు చెప్పాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది?
అంటే యాస్టకండి నేను టూ థౌజండ్ టూ థౌజండ్లో నాకు డిగ్రీ అయిపోయింది. డిగ్రీ అయిపోతుంటే వేరే నేను చాకౌట్ అకౌంట్ దగ్గరికి వెళ్తామంటే వాళ్ళు మంత్లీ త్రీ థౌజండ్ ఇస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి డైలీ వెళ్ళి రావాలంటే బయట పెట్టాలంటే కష్టంగా ఉంది. డైలీ వర్షం రావచ్చు, ఇదేం జరగచ్చు రన్నింగ్లో. అందుకే ఏం చేసామంటే మేము రెండు వేల మూడులో ఇది సరికి ఫ్రెండ్స్ వలన ఎందుకు ట్యూషన్ చెప్పుకోండి బాగుంటుంది మీకు అని చెప్పారు. సరే అట్టగా రెండు వేల నుంచి రెండు వేల మూడు వరకు ట్యూషన్ చెప్పుకుంటా వస్తూ వచ్చాము. ఆ ట్యూషన్లో మాకు మంచి పేరు వచ్చింది. అప్పుడు ఎక్కువ మంది మాకు జేఎంజీ పిల్లలు ఎక్కువ మంది వచ్చేవాళ్ళు మాకు. ఆ పిల్లలు ఎక్కువ రావటం వల్ల పేరెంట్స్ ఏమన్నారంటే, అయ్యా మేము అక్కడ ఫీజులు కడుతున్నాం, నీకు ఫీజులు కడుతున్నాము, అదేది నువ్వే పెట్టుకోరాదా, మేము చేస్తామన్నారు. వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో మనం రెండు వేల మూడులో స్కూల్ స్థాపించామండి. రెండు వేల మూడులో స్థాపించినప్పుడు స్ట్రెంత్ మూడు ముప్పై రెండు మంది కరెక్ట్గా మనకి.
అయితే సార్, ఇక్కడ గవర్నమెంట్ నుంచి కొన్ని అథారిటీస్ ఏవైతే వాళ్ళు ఇస్తారో అవి ఇవ్వాల్సిన పర్మిషన్స్ ఉంటాయి. ఆ పర్మిషన్స్ కూడా తీసుకోవడం కొద్దిగా రిస్క్ అయిన పని. అంటే మీకున్న పెద్దలు కానీ మీ తల్లిదండ్రులు కానీ మీ సహకారం ఏమైనా అందించారు, మీ ఫ్రెండ్స్ కానీ?
కంపల్సరీగా ఫ్రెండ్స్ సహకారం ఉంది, ఇది లోకల్ సహకారంగా ఉంది, తల్లిదండ్రుల సహకారం ఉంది. అందరూ సహకారంగా ఉండబట్టే నేను ఈ స్థాయికి రాగలిగాను. అయితే నా వంతు నేను చేయాలనుకుంటే అంగవైకల్యంగా ఏం చేస్తారు అనుకునేవాళ్ళు ఏంది అది నిరూపించుకోవాలి. పది మందికి మనం హెల్ప్ చేయాలి. మనం ముందు మన సొసైటీ ఏంటంటే మనం ఎంత సంపాదించాం కాదు, మన వల్ల ఎంత కొంత ఉపయోగపడాలి. మన ఏదో పుట్టి జన్మ తల్లిదండ్రులకి కానీ అటు కన్న భూమికి కానీ ఎంత కొంత మనం సేవ చేయాలి. దాంట్లో నా పాత్ర, నా వంతు కృషి చేస్తున్నాను.
అయితే అంగవైకల్యం మిమ్మల్ని చూసి చిన్నపోయిందని చెప్పి చెప్పుకోవచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే మీరు ఎంతోమంది విద్యార్థులు రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు కూడా ఈ స్కూల్ అయితే యథావిధిగా రన్ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా టెన్త్ క్లాస్లో ఉత్తీర్ణ శాతం పెరుగుతూనే ఉంది. ఆ స్కూల్ మళ్ళీ అదర్ హైయెస్ట్ చదువులకి ముందుకెళ్తున్నారు. ఆ క్రమంలో వాళ్ళ తల్లిదండ్రుల నుంచి మీకు ఎలాంటి అభినందనలు కానీ ఎలాంటి ఇలాంటివి వచ్చి ఉంటాయి?
మెయిన్ ఒకటే అండి, వాళ్ళ నా మీద నమ్మకం ఫస్ట్ పాయింట్.
వాళ్ళు ఏంటంటే మనకి స్కూల్లో పిల్లల్ని జాయిన్ చేశారంటే సార్ ఉండారు, ట్వంటీ ఫోర్ అవర్స్ సార్ చూసుకుంటారు, కెమెరాలు ఉండి కెమెరా చూసుకుంటూ ఉంటారు, ఏడికి వెళ్ళినా మా ఫోన్ ద్వారా కెమెరా చూసుకుంటూ ఉంటాము అనేది పేరెంట్స్ నమ్మ నమ్మకం. ఇంక ఇక్కడ జ నైంటీ పర్సెంట్ ఎల్కేజీ జాయిన్ చేశారంటే ఇక్కడ ఇక్కడ మ్యాక్సిమం టెన్త్ క్లాస్ వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఆ నమ్మకాన్ని మనం కాపాడుకుంటూ వస్తున్నాం ఇప్పటి వరకు.
నర్సరీ నుంచి మీ స్కూల్లో ఉంది కాబట్టి స్టడీ చిన్నపిల్లలతో చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఆ క్రమంలోనే మీరు పెట్టిన ఎవరైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళని ఎలా విధంగా ఫేస్ చేస్తూ ఉంటారు? ఎలాంటి సమస్యలు ఏమైనా ఎదురవుతూ ఉంటాయి వాళ్ళ తల్లిదండ్రుల నుంచి కానీ?
ఇక్కడ ఏంటంటే వచ్చిన వాళ్ళు టీచర్స్ అయినా స్టూడెంట్స్ అయినా హ్యాపీగా ఉండాలి ముందు ఫస్ట్ పాయింట్. పిల్లలకి హ్యాపీగా చెప్పాక వాళ్ళు ఆటోమేటిక్గా హ్యాపీగా స్కూల్కి వస్తూ ఉంటారు. ఇక్కడ ఇబ్బందికరంగా ఉంటే వాళ్ళు భయపడతారు స్కూల్ రావడానికి. అట్లా ఉండదు కాబట్టి వాళ్ళతో హ్యాపీనెస్ ఉంటాం కాబట్టి వాళ్ళు కంటిన్యూషన్గా నర్సరీ జాయిన్ వాళ్ళు టెన్త్ దాకా కంటిన్యూషన్గా ఉంటున్నారు మనకి. అది మెయిన్ ప్రాబ్లం ఉండదు.
సార్, అయితే ఇక్కడ మనకి ఆట స్థలాలు కానీ పిల్లలకి మీరు చెప్పే రకరకాల ప్రోగ్రామ్స్ కానీ చాలా బాగుంటాయి అని చెప్పేసి కూడా చెప్తున్నారు బయట. మీరు ఎలాంటి వాళ్ళకి మీరు చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తూ ఉంటారు?
ఇంటర్ మీకు చెప్పొచ్చప్పుడు నాకు తెలియదు కానీ ఇంత మటుకు మేము యానివర్సరీ పెట్టలే స్కూల్లో. దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది యానివర్సరీ పెట్టల. కేవలం మేము చేసేది Republic Day, Independence Day, Teachers Day, Children's Day, ఈ నాలుగు మంది బాగా గ్రాండ్గా చేసుకుంటాం. మా లెక్కలో మా హైవే మాకు యానివర్సరీ లెక్క మేము చేసుకుంటాం అన్నమాట.
సంవత్సరం అయితే టెన్త్ క్లాసులో ఉత్తీర్ణత శాతం మీ దగ్గర ఉంది కాబట్టి ఆ పిల్లల్ని కొద్దిగా మా మీడియాకి పరిచయం చేసి వాళ్ళతో కూడా కొన్ని విషయాలు మాట్లాడే ప్రయత్నం అయితే మేము చేస్తాము. ఒకసారి మీరు వాళ్ళని మాకు పరిచయం చేస్తారు.
ఒక షూర్ గ్యారె షూర్ అండి.
గీతాంజలి విద్యాలయంలో ఉత్తీర్ణులైనటువంటి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారితో మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేశాము. వాళ్ళ ఉత్తీర్ణత శాతం కానీ వాళ్ళకు వచ్చిన మార్కులు కానీ మనతో పంచుకున్నారు. అయితే ఇంకా ఎవరైతే గీతాంజలి విద్యాలయం చైర్మన్ ఉన్నారో శ్రీహరి గారు, వాళ్ళని ఫైనల్గా కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇలాంటి రిజల్ట్ రావటం వల్ల మీరు సంతృప్తి చెందుతున్నారా?
మనకి ఏంటంటే వచ్చే అంత లో గ్రేడ్ మనకి ఎక్కువ మంది, చాలామంది పేరెంట్స్ కూడా పాపం హండ్రెడ్ గ్రేడ్ పేరెంట్స్ ముందు ఎక్కువ మంది వస్తుంటారు. వాళ్ళకి మనకి మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ న్యాయం చేస్తాం వాళ్ళకి మాత్రం
అయితే మీరు లిమిటెడ్గా మాత్రమే మీరు తీసుకుంటానని చెప్తున్నారు ఏదైతే విద్యార్థుల్ని. ఇప్పుడు మళ్ళీ టెన్త్ క్లాస్లో మీరు నైన్త్ క్లాస్లో ఎంతమంది ఉన్నారు, వాళ్ళు టెన్త్కి వచ్చేసరికి మీ దగ్గరకు వస్తారు. ఒకవేళ ఇలాంటి రిజల్ట్ చూసి మళ్ళీ కొత్తగా ఏమైనా బయట నుంచి వస్తే వాళ్ళని అడ్మిషన్స్ ఇస్తారా?
అడ్మిషన్ ఇస్తాము. ఎందుకంటే బయట వచ్చినప్పుడు వాళ్ళు ఎలా ఉంటుందో మనకు తెలియదు. కనీసం ఒక వన్ ఇయర్ మన దగ్గర చదవగలిగితే అప్పుడు టెన్త్లో సైన్ కాగలుగుతారు. అందుకు డైరెక్ట్ టెన్త్ క్లాస్ అడ్మిషన్ ఎవరికి మేము ఓన్లీ నైన్త్ క్లాస్ వరకు అడ్మిషన్ ఇస్తామండి.
ఇప్పుడు ప్రస్తుతం అయితే నైన్త్ క్లాస్లో మీ దగ్గర స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు ఆ బ్యాచ్ మళ్ళీ నెక్స్ట్ టెన్త్కి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి
థర్టీ థర్టీ మెంబర్స్ ఉన్నారు ఇప్పుడు బ్యాచ్. ఇప్పుడు రాబోయే tenth class batch thirty members.
ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే గైడ్ లైన్స్ ఇస్తుందో సమ్మర్ హాలిడేస్ అని, మీకు కూడా సేమ్ యథావిధిగా అలా కొనసాగిస్తారా, లేకపోతే వాళ్ళకి ఏమైనా ప్రత్యేకమైన క్లాసులు ఏర్పాటు చేస్తారా? ఎలాంటి జరుగుతున్నాయి ఇక్కడ?
అదే లేదు అదే లేదండి, గవర్నమెంట్ ఏ ఎప్పుడు ఎప్పుడు ఓపెన్ ఓపెన్ చేస్తే అప్పుడే, అటు తప్ప అటు అదే ఉండదు. గవర్నమెంట్ రూల్స్ అన్నీ అన్నీ పాటించాల్సింది మనం అందరం.
అయితే మనం ప్రస్తుతానికి గీతాంజలి స్కూల్ ఏదైతే విశ్వవిద్యాలయం ఉందో దాంట్లో వాళ్ళకి ప్రత్యేకమైన క్లాసులు ఏమైనా ఏర్పాటు చేస్తారండి? ఉదయం సేమ్ టైమింగ్స్ అయ్యాయినా, లేకపోతే ఇంకా వేరే వాళ్ళకి ప్రత్యేకమైన క్లాసులు చేసి ఇలాంటి రిజల్ట్ రావడానికి ఏమన్నా మీరు ప్రత్యేకమైన ఏమన్నా ఏర్పాటు చేస్తున్నారా?
లేదండి, మామూలుగా స్కూల్ టైమ్సే కాదు, morning one hour study hour ఉండేది, evening one hour study hour ఉండేది ఎక్స్ట్రా. మామూలుగా స్కూల్ టైమే, గవర్నమెంట్ స్కూల్లో ఏ టైం ప్రకారం అదే టైం ప్రకారం మెయింటైన్ చేస్తాం.
మనం చూస్తున్నాం ఏదైతే గీతాంజలి విద్యాలయము చైర్మన్ ఉన్నారో శ్రీహరి గారు, వాళ్ళు చెప్పిన విధానాన్ని బట్టి స్కూల్లో కూడా చాలా చక్కగా మంచి వాతావరణం ఉంది. అయితే మేమైతే ఎలాంటి యానివర్సరీ డేస్ కానీ ఇలాంటి ఏం జరుపుకోవట్లేదు. మాకున్న టీచర్స్ ఉన్నారో వాళ్ళ ఏదైతే వాళ్ళు ప్రతి విద్యార్థులను కూడా చక్కగా గైడ్లైన్స్ ఇస్తారు, వాళ్ళు చక్కగా చదువు చెప్తారు. వాళ్ళ ద్వారానే మాకు ఉత్తీర్ణ శాతం పెరుగుతుంది. మా తల్లిదండ్రుల ప్రోత్సాహం కానీ మా ఫ్రెండ్స్ ప్రోత్సాహం కానీ ఉందని చెప్పేసి ఇప్పుడు సార్ చెప్తున్నారు. అయితే ఉన్నతమైన స్థానాలకు ఇంకా సార్ ఎదిగి ఇలాంటి స్కూళ్ళు కూడా వేరే ఇంకా ఏర్పాటు చేయాలని, ఉన్నతంగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా CRIME 9NEWS తరఫున మనం కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్తే సార్.
నమస్తే అండి.